హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తమ్నెల్ అయితే చూసారు కదా, చికెన్ పికిల్ ఎలా చేయాలి, ఇంట్లోనే ఎలా చేసుకోవాలి, చాలా టేస్టీగా అనేది వచ్చేస్తుంది, చూసేయండి. చికెన్ అయితే ఇలా వాష్ చేసి పెట్టేసుకొని ఒక నిమ్మకాయనైతే పిండుకొని ఇలా వేసేసుకోవాలి. నెక్స్ట్ మనం దీంట్లోకి సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇలా పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. వన్ వన్ స్పూన్ వేసేసుకొని మంచిగా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా కలిపి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇలా చింతపండును అనేది తీసుకొని త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఇలా ఉడికించుకొని ఇలా పక్కన అయితే పెట్టేసుకోండి, చల్లార్చుకోవాలి. నెక్స్ట్ అనేది మనం బాండిల్ తీసేసుకొని ఇక్కడ ఆవాలు, జీలకర్ర, మెంతులు అనేది వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో చేసుకోండి, హై ఫ్లేమ్లో చేసుకున్నారంటే మాడిపోతుంది, చేదు వచ్చేస్తుంది పికిల్ అనేది. ఇక్కడ చూస్తున్న విధంగా మంచిగా ఫ్రై చేసేసుకొని దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మంచిగా మిక్సీ అయితే పౌడర్ లాగా చేసేసుకోండి. పౌడర్ చేసేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఫ్రెండ్స్, పికిల్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ కేజీకి నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వెల్లుల్లి అనేది తీసుకున్నాను. వెల్లుల్లి తీసుకొని రెబ్బలు రెబ్బలు ఇలా చేసేసుకొని ఇలా మిక్సీ జార్లో కచ్చాపచ్చగా ఇలా అయితే చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం ఏ చికెన్ అయితే కలిపి పక్కన పెట్టుకున్నామో దానికోసం డీప్ ఫ్రై కోసం మనం ఆయిల్ అనేది వేస్తున్నాము. కేజీ చికెన్కి వన్ లీటర్ ఆయిల్ అయితే పడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే పెట్టేసాము. ఆయిల్ అయితే వేడె వేడైపోయింది. నెక్స్ట్ మనం చికెన్ అనేది వేసేస్తున్నాము. ఇక్కడ చూపిస్తున్న విధంగా చికెన్ వేసేసుకొని మంచిగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఇక్కడ ఫ్రై చేసేసాము. చూసి ఇక్కడ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే మనం మిక్సీ జార్లోకి ఉప్పు, తర్వాత ఉడికించుకున్న చింతపండు, తర్వాత దీంట్లోకి మనం కారం అనేది త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అనేది తీసుకున్నాము. తర్వాత ఇక్కడ కొంచెం అల్లం తీసుకున్నాము. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, కట్ చేసి ఇలా వేసుకోవాలి. ఇక్కడ three hundred grams chilli powder తీసుకున్నాం కదా, దీంట్లో మొత్తం వేయకుండా సగం అనేది వేసుకోండి మిక్సీ చేయటానికి. తర్వాత ఆవాల పౌడర్ కూడా చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా హాఫ్ తీసుకోండి. సగం తీసేసుకొని ఇందులో వేసేసుకొని ఇది మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నేను అల్లం అల్లం ఎంత తీసుకున్నాను అనేది ఇక్కడ చూపిస్తున్నారుగా, ఇలా తీసుకున్నాను. నెక్స్ట్ మిక్సీ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే ఆయిల్లోకి మనము ఈ చికెన్ పికిల్ కోసం తాలింపు అనేది వేసుకోవాలి కదా, దానికోసం అదే ఆయిల్లో మనము ఆవాలు అనేది ఇలా వేసేసి చిటపటలాడేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత ఒక ఆరు చిల్లీలని వేసేసుకొని ఎండుమిర్చి ఇలా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత మనం వెల్లుల్లి అనేది మిక్సీ పట్టి పెట్టాం కదా, అది ఇందులో అనేది వేసేసుకోండి. కొంచెం సిమ్ చేసుకొని లో ఫ్లేమ్లో వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ అనేది పొంగుతుంది కదా, కాబట్టి ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసేసుకోవాలి. తర్వాత ఫైనల్గా దీంట్లో దించే ముందు ఇంగువ అనేది వేసుకోవాలి. ఆ ఇంగువ కూడా వన్ కేజీకి ఇది టెన్ రూపీస్ డబ్బా అనేది దొరుకుతుంది. ఒక డబ్బా అనేది వేసేసాము. ఇలా ఇంగువ ముందు వేసుకోవద్దు, ఇది ఫైనల్ దించేటప్పుడు ఇలా వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కలిపి పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి అది మొత్తం ఆయిల్. నెక్స్ట్ మనం తీసుకున్న మిక్సీ పట్టుకున్న ఈ లిక్విడ్ని, ఈ చిల్లీ పౌడర్ని ఈ చికెన్లోకి అయితే వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనం సగం సగమే వేసుకున్నాం కదా చిల్లీ పౌడర్ ప్లస్ ఆవాల పౌడర్ ఇదంతా, దీనిని దీంట్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిగతాది కూడా మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇది మొత్తం చల్లారిన తర్వాతే వేసుకోవాలి. ఎవ్వరు వేడిగా ఉన్నప్పుడు ఆయిల్ కానీ ప్లస్ చింతపండు కానీ వేయకండి, ఎందుకంటే ఉడుకు మీద పాడైపోతుంది, పికిల్ అనేది ఎక్కువ రోజులు నిల్వ అనేది ఉండదు. ఇందులో మనం ఇవన్నీ వేసేసుకొని కలుపుకున్న తర్వాత మనం ఈ పికిల్ని నిల్వ చేసుకోవచ్చు. ఎలా అంటే ఫ్రిడ్జ్లో కూడా ఒక పెట్టుకొని మనం కొంచెం కొంచెంగా తీసుకొని కలుపుకుంటే ఇంకా ఎక్కువ రోజులు మనకు నిల్వ ఉంటుంది చికెన్ పికిల్. లేకపోతే బయట పెట్టడం వల్ల ఏంటి అంటే కలర్ అనేది చేంజ్ అవుతుంది, బ్లాక్ వచ్చేస్తుంది. కాబట్టి ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ చల్లగా అయిపోయింది, మనం అయితే ఇక్కడ వేసేసాము. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, పికిల్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.